హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరము ఈరోజు ఫిఫ్త్ లెసన్ అండి. అంటే ఒక ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేసుకోవాలి, షేర్ చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలంటే ఒకటో తరగతి నుంచి ఇక ఇంటర్ వరకు, Inter second year పద్య భాగం పద్య భాగము ఐదో లెసన్ వరకు మీకు ఇలా క్వశ్చన్ ఇలాగే టెక్స్ట్ బుక్లు చూపిస్తూ నా వేలో అంటే నాకు వచ్చినట్టు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది కూడా అట్టలు ఇట్లా చూపించుకుంటా. ఓకే, మీకు తెలుగు టెక్స్ట్ బుక్ చాలామంది దగ్గర లేవంటున్నారు కదా, సో దానివల్ల ఈ టెక్స్ట్ బుక్ ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు, డిగ్రీ వరకు కూడా ఉన్నాయి. సో ముందైతే ఇంటర్ వరకు అయితే ఖచ్చితంగా టెట్ నుంచి కూడా అడుగుతున్నాడు కాబట్టి ఇక్కడ వరకే చేసే చేసేస్తున్నాను. కొంచెం బిజీ ఉండి పద్యాలు లేకున్నా సరే మేడం కొంచెం కవి పరిచయాలైనా చెయ్యండి టెక్స్ట్ బుక్లు అవి అని చెప్పారు. సో తప్పకుండా అండి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇగో శుభోదయం, సెకండ్ ఇయర్ది శుభోదయం అండి. ఫస్ట్ ఇయర్ది ఏమో నవోదయం. ఈరోజు లెస్సను కోకిల ఓ కోకిల, కోకిల కోకిల కూ అన్నది అన్నట్టు. ఓకేనా? మనం కవి పరిచయాలు అన్నీ చూసుకుందాం. ఓకేనా? మరి మొక్క ఒకటో తరగతి నుంచి ఇక్కడ వరకు ఉన్నాయి. అండ్ సోషల్ వచ్చేసి టోటల్ ఈవీఎస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క వీడియోకి అరవై నుంచి డెబ్బై క్వశ్చన్స్ ఒక్కొక్క లెసన్కి. మూసిన చూడండి. సైకాలజీ, విద్యా దృక్పథాలు, షైన్ ఇండియా, న్యూస్ పేపర్ అన్నీ అన్నీ ఉన్నాయి. చూడండి ఒక్కసారి. మీకు నచ్చితే కనుక, ఎక్కడైనా మీకు నచ్చింది అనుకుంటే, ఏదైనా ఉపయోగపడ్డది అని అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే. కోకిల ఓ కోకిల, కనపర్తి రామచంద్రాచార్యులు. కోకిల కనపర్తి, కోకిల కోకిల రామచంద్రాచార్యులు గుర్తుపెట్టుకోవాలి. కో కో కనక, కో కా కో కనక గిట్ల గుర్తుపెట్టుకోవాలి. ఈ కోకిల రామచంద్రులు ఇద్దరు, రాముడు చంద్రుడు, రామచంద్రుడు ఇద్దరు కోకిలను ఇష్టపడతారని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అట్లా లేకపోతే వీళ్ళ రాగాలు కూడా కోకిల లెక్కలు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. కవి పరిచయం. కనపర్తి రామచంద్రాచార్యులు ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడున జన్మించారు. అగో ఆగస్టు ఎనిమిది. తల్లి భూలక్ష్మమ్మ, తండ్రి రంగయ్య. కనపర్తి తల్లి భూలక్ష్మమ్మ తెలుగు పండిట్గా పనిచేసేది. తండ్రి రంగయ్య తెలంగాణ విమోచనోద్యమంలో పాల్గొని జైలుకు వెళ్ళాడు. తండ్రి మరణించే నాటికి కనపర్తికి మూడు నెలల వయసు. చూసిరా పాపం. కనపర్తి పూర్వీకులది మెదక్ జిల్లా గట్ల మల్యాల. అగో మెదక్ జిల్లా గట్ల మల్యాల. ఈయన తండ్రి ఉప్పల రంగయ్య ఖమ్మం జిల్లా భద్రాచలంలోని అన్న అన్నపు రెడ్డిపల్లి అన్నపు రెడ్డిపల్లి వలస వెళ్ళాడు. భద్రాద్రి రాముని సన్నిధిలో జన్మించినందున రామచంద్రుడు అని పేరు పెట్టారు. ఓకే, ఈయనకు ఇక ఈయనకు ఈయన గురించి కానిది అని క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఈయనకెళ్ళి ఆడి ఇష్టం ఉన్నట్టు ఇస్తాడు. ఇందులో ఇంపార్టెంట్ కాదు లేదు అని చూడొద్దు. మీ ప్రీవియస్ పేపర్స్ తెచ్చుకోవాలి, ఖచ్చితంగా చూడాలి. అవి ఎట్లకెళ్ళి ఇస్తుండు ఎట్లకెళ్ళి ఇస్తుండు అంటే కానిది రామచంద్ర కనపర్తి రామచంద్రాచార్యుల గురించి సరికానిది అంటే డిఎస్సిలో అడిగే విధానం సరికానిది అంటే ఇవన్నీ రాస్తాడు ఇవన్నీ రాస్తాడు. ఏది ఇంపార్టెంట్ అనేది కాదు, line to line bit to bit bit to bit చదవాలి. ఎవరికి ఏం తెలియదు. ఖచ్చితంగా టెట్ వస్తుంది నవంబర్లో అని అన్నారు, డిఎస్సి వస్తుంది, అన్నీ వస్తుంది. ఎన్ని ఉన్నాయి ఏమున్నాయి ఎవరికి ఏం తెలియదు. అనవసరంగా మీరు తమ్నెలు చూసి కానీ ఎవరి వీడియోస్ అయినా సరే ఎవరి వీడియోస్ అయినా చూసి ఆగమాగం చేయొద్దు. మీ దగ్గర డిసిప్లిన్ ఉందా లేదా, రేపు ఎల్లుండి నోటిఫికేషన్ పడితే రాయగలుగుతారా లేదా, ఇది ఒకటి మనసులో పెట్టుకోవాలి. మీరు రాస్తున్నది టైం పాస్కు రాస్తున్నారా, ఫీజులు కడుతున్నారని రాస్తున్నారా, బుక్స్ ఉన్నాయని రాస్తున్నారా, క్వాలిఫికేషన్ ఉందని రాస్తున్నారా, ఇది ఒకటే మైండ్ సెట్ చేసుకోవాలి అంతే. అవన్నీ రాసేది ఉంటే అవన్నీ పక్కకు పెట్టుకోవాలి, వేరే బిజినెస్ ఏమైనా చేసుకోవాలి. కనపర్తి కనపర్తి విద్యాభ్యాసము మిట్టపల్లి, సిద్దిపేట, చిన్నకోడూరులో జరిగింది. తల్లి పేరు కనపర్తి భూలక్ష్మమ్మ కావడంతో అదే ఇంటి పేరుగా స్థిరపడింది. తల్లి దగ్గర భారత, భాగవత, రామాయణాది కావ్యాలు చదివాడు. ఉపనిషత్తుల పట్ల అమిత శక్తి ఉండేది. పియుసి సిద్దిపేటలో, బిఓఎల్ హైదరాబాదులోని ఆంధ్ర సారస్వత పరిషత్తులో పూర్తి చేశాడు. తర్వాత తెలుగు పండిత్ శిక్షణ తీసుకున్నాడు. ఇప్పుడైనా కూడా మించిపోయింది ఏం లేదు. మీ దగ్గర ఎవరైనా కానీ ఎవరైనా కానీ ముస్లిమ్స్ అయినా హిందూస్ అయినా క్రిస్టియన్స్ అయినా వాళ్ళకున్న పవిత్ర గ్రంథాలు పిల్లలకు చదివించాలి. దాంట్లో ఉన్న చెప్పాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఖురాన్ ఎట్లా చదువుతారు, ఆ బైబిల్ ఎలా చదువుతారు, దాంట్లో ఉన్నవి ఏంటి చెప్పకపోతే ఆ పిల్లలు దయచేసి మీరు ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని కాన్వెంట్ స్కూళ్ళలో చదివించినా, ఎంత పెద్ద క్రికెటర్ అయినా, ఎంత పెద్ద చెస్ మాస్టర్ అయినా సరే మీకు ఆధ్యాత్మికంగా తెలియకపోతే ఈరోజు తల్లిదండ్రులను చంపే స్థితిలో ఉన్నారు పిల్లలు. రోజు రోజు ఇంక వందల వందల పిల్లలు పిల్లలు పిల్లలే పెద్దల్ని చంపేస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ ఆధ్యాత్మికంగా లోపం అయ్యి పిల్ల పెద్ద పిల్ల ఎవరి దగ్గర భగవద్గీత ఎంతమంది దగ్గర ఉన్నది ఒక్కసారి మీరు చూడండి. ఖురా ఖురాన్ ఖచ్చితంగా ముస్లిమ్స్ దగ్గర ఎంత పేదోళ్ళైనా ఖురాన్ ఉంటుంది. మరి బైబిల్ ఎంతమంది చదువుతున్నారు? ఖురాన్ కూడా చదివి అందులో ఉన్న పరమార్థం తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మనం వెళ్ళగల చదువు నడవగలుగుతాం. భగవద్గీత తెలుసుకోవాలి, అందులో ఉన్న ఏంటి ఎలా నడవాలి అనేది తెలుసుకోవాలి. బైబిల్లో కూడా అలా ఉంది, అందులో ఉన్నాయి కదా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు మేడం అంటే ఈ రోజు ఆధ్యాత్మికంగా ఏ రోజైతే మీరు చూడండి చాలామంది ఎవరైనా సరే రచయితలు కానీ మంచి మంచి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, మంచి పేరు పొందిన వాళ్ళు, వీళ్ళందరూ తల్లిదండ్రులు భగవద్గీతలు, రామాయణాలు, మహాభారతాలు, ఖురాన్లు, బ ఇవేంది బైబిళ్ళు ఇవన్నీ వాళ్ళకు చెప్పిన వాళ్ళే ఉన్నారు. అంటే అలా మంచి అలవాట్లు పడతాయి అన్నట్టు. దయచేసి మీరు కూడా ఇప్పటిరండి, ఇప్పుడు కూడా కొనుక్కొచ్చుకోవాలి, కొనుక్కోవాలి, ఇంట్లో పెట్టాలి, సండే సండే దాని గురించి తీయాలి. ఇప్పుడు ఎంత ఈ ఈ దరిద్రపు ఫోను ఉండడం వల్ల ఇంకా జ్ఞానం మొత్తం వేరే అయిపోయింది.
ఇక నా సుత్తి చెప్పినా గాన అయితే కానీ ఇక తప్పకుండా తెచ్చుకోండి. ఎంతమంది దగ్గర ఉన్నదో తెలుసుకోండి. మనం ఆధ్యాత్మికంగా ఎవరిష్టం వాళ్ళు ఎట్లా ఉంటుందండి, ఎవరిష్టం ఉన్నది వాళ్ళు బ్రతకొద్దు. అక్కడ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, దాన్ని బట్టే ఉన్ నడవాలి కదా, అంతే కదా. మనకు కాన్స్టిట్యూషన్ ఇప్పుడు రాజ్యాంగం అనేది బుక్ లేకపోతే ఎట్లా నడుస్తాం మనం? ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు నడుస్తారు కదా. రాజ్యాంగం అనేది ఓ బుక్ ఉన్నది కాబట్టి దాన్ని పద్ధతిగా నడవాలి. మంచో చెడో ఎట్లనో అవుతుంటుంది, కానీ ఓ పద్ధతి అన్నట్టు ఉంటుంది, అంతే కదా. ఇక అయితే అయితే ఇళ్ళకి వద్దాం. కనపర్తి మొదట పశు సంవర్ధనాక వర్ధకశాలలో ఉద్యోగిగా, తర్వాత విద్యాశాఖలో ఉపాధ్యాయునిగా పనిచేశాడు. ఈయన మొత్తం నలభై ఎనిమిది కావ్యాలు రాశాడు. కోకిల ఓ కోకిల, కోకిల కోకిల నాలుగు నాలుగు ఎనిమిది నాలుగును ప్లస్ ఎత్తే ఎనిమిది, నలభై ఎనిమిది కావ్యాలు. ఈయన వచన కవిత్వము, పద్యం, గేయం, కథ, అనువాద సాహిత్యం, వ్యాసాలు రాశాడు. ఏం రాసిండు? వచన కవిత్వం, పద్యం, గేయం, కథ, అనువాద సాహిత్యం, వ్యాసాలు రాశాడు. హృదయాంజలి పేరుతో రవీంద్రుని గీతాంజలి తెలుగులోకి అనువాదం చేశాడు. గీతాంజలి అనగానే ఆయన రవీంద్రనాథుడు అని పెట్టేస్తాం మనం. గీతాంజలి గీతాంజలి వినంగానే ఏమ ఏం పెట్టుకుంటాం మనం? రవీంద్ర అక్కడ చదవం ఫస్ట్, ఈయన గురించి పెడతాం. వీడేం తెలుగులోకి అనువాదం చేశాడు, రవీంద్రుని గీతాంజలి తెలుగులోకి అనువాదం చేశాడు హృదయాంజలి పేరుతో. ఏ అంజలి? హృదయాంజలి. హృదయాంజలి. వచన కవిత విస్మృతి కోసం విశేషంగా కృషి చేశాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంది ఇది. ఈయనకు తెలుగు, హిందీ, ఉర్దూ, ఇంగ్లీషు, సంస్కృత భాషల్లో మంచి ప్రావీణ్యం ఉంది. బెర్నార్డ్ షా రచనలు తులసీదాస్ దోహాలు చిన్న చిన్న నీతి కథలుగా అను అనువదించాడు. Bernard Shaw very very important రచనలు తులసీదాస్ దోహలు చి చిన్న చిన్న నీతి కథలు అనువదించాడు. అక్షర శిల్పాలు కావ్యానికి వేముగంటి పురస్కారం, వెలుతురు పూలు కావ్యానికి అక్షర శిల్పాలు కావ్యానికి వేముగంటి పురస్కారం. అబ్బో గిబ్బిస్తాడుగా వేముగంటి పురస్కారం ఎవరికి వచ్చింది అని ఇస్తాడు, ఎవరికి ఇచ్చింది అని ఇస్తాడు, లేదా ఈయనకు వేముగంటి పురస్కారం ఇచ్చింది ఇలా సరి అయినది కాదు, సరి అయినది కాదు అని ఇట్లా ఇస్తాడు. వేముగంటి పురస్కారం ఎవరికి వచ్చింది? కోకిల కోకిల రాసిన రామచంద్రాచార్యులకు వచ్చినది. ఎందుకు వచ్చింది? అక్షర శిల్పాలు రాసి చెప్పాడు కాబట్టి, అక్షర శిల్పాలు కావ్యం రాశాడు కాబట్టి. వెలుతురు పువ్వులు కావ్యానికి జాతీయ సాహిత్య పురస్కార్ పరిషత్ పురస్కారం. వెలుతురు పువ్వులు వెలుతురు పువ్వులు కావ్యానికి జాతీయ సాహిత్య పరిషత్ పురస్కారట. వెరీ వెరీ ఇంపార్టెంట్ చూస్తుండా చూడుర్రి. వచన కవిత ప్రవీణ బిరుదు స్వర్ణ కంకణ స్వర్ణ కంకణ పురస్కారం అందుకున్నాడు. ఇది వెరీ ఇంపార్టెంట్. కనపర్తి పంతొమ్మిది పదిహేను ఆరు రెండు వేల పదకొండున పరమపదించాడు. ప్రస్తుత పాఠ్యభాగం పంతొమ్మిది వందల తొంభై ఐదులో రాసిన నైమిషారణ్యము కవితా సంపుటిలోనిది ఇగో నైమిషారణ్యము, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎవరు రాసిర్రు ఇది? ఎవరు రాసిరబ్బా? రామచంద్రాచార్యులు, కనపర్తి. పా దేని గురించి రాసిండో చూద్దాం. పాఠ్యాంశ సందర్భం. ఒకరోజు హైదరాబాద్ కోటి సెంటర్లో బస్సు కోసం ఎదురు చూస్తున్నప్పుడు వినిపించిన కోకిల కుహురావాలకు ప్రతిస్పంది ప్రతిస్పందించి రాసింది కోకిల ఓ కోకిల. కవిత కోకిల పాటను అలంబనగా చేసుకొని నగర జీవితాన్ని, సమాజంలోని వర్ణ వివక్షను, సామాన్యుల ప్రతిభను అందంగా వ్యంగ్య గర్భితంగా చెప్పాడు కవి. జాతి సమైక్యతను, సమతాభావాన్ని చాటి చెప్పే ప్రబోధాత్మక కవిత ఇది. ఏది? ఇదే చూసిరా, నగర జీవితాన్ని నగర జీవితాన్ని సమాజానం సమాజంలోని వర్ణ వివక్షను కోకిల కోకిల ఒకరోజు హైదరాబాద్లో కోటి సెంటర్లో కూర్చుంటే బస్సు కోసము ఆ కోకిల రాగాలు ఈయనకు వినిపిస్తే ఇక అక్కడి నుంచి ఇది రాసిండు, ఏ నగర జీవితం ఎట్లుంటుందని. నగర జీవితాన్ని, సమాజంలోని వర్ణ వివక్షను, సామాన్యుల ప్రతిభను అందంగా వ్యంగ్య గర్భితంగా చెప్పాడు కవి. జాతి సమైక్యతను, సమతాభావాన్ని చాటి చెప్పే ప్రబోధాత్మక కవిత ఇది. ఓకేనా? భగవద్గీతలా ఉల్లాసాన్ని కలిగిస్తున్నావు, జాతీయ గీతంలా ఉత్తేజాన్ని అందిస్తున్నావు. ఏ ఎలక్ట్రానికల్ స్తంభం మీద కూర్చున్నావో, ఏ ఏడంతస్తుల మేడ మీద కూర్చున్నావో, కోకిలా ఓ కోకిల, ఈ మధ్యాహ్నం మండుటెండలో నీ పాటతో నా గుండెలు తోడేస్తున్నావు. ఈ కోటి సెంటర్లో ఏ కోటికొక్కడో నా బోటివాడు తప్ప ఎవరికుందే నీ పాట వినే తీరిక? ఎవడి తొందర వాడిది, ఎవరి పనులు వారివి, రొప్పుకుంటూ రోజుకుంటూ అంతా పరిగెత్తే వాళ్ళే, త్రొక్కుకుంటూ త్రోసుకుంటూ అంతా ఎక్కే వాళ్ళే, ఎక్కి వెళ్ళే వాళ్ళే. అయినా ఎవరు వన్స్ మోర్ అన్నట్లు పాడిందే పాడుతున్నావు. ఆహా ఓహోలా నోటి పదాల తప్ప నూట పదహార్ల వరిస్తే వరిస్తారే నీకు. కోకిల ఓ కోకిల, నువ్వు కుహు కుహు అన్నప్పుడల్లా ఓ మినీ కవిత రాసి పడ పడ్డట్లనిపిస్తోంది. నీ గళమే ఒక మధుర కవితల క్యాసెట్లా కనిపిస్తోంది. కొత్త బిచ్చగాడు పొద్దెరుగునట్టు ఎందుకే ఈ వేళ కూస్తున్నావు? ఏడాది పాటు సాగిన మౌన వ్రతానికి ఉజ్జా ఉద్యన ఉద్యాపన చేస్తున్నావా? అవును మరి, నువ్వు నోరు మూసు కూర్చుంటే ఎవరు నిన్ను గుర్తిస్తారు? మా కవులు ఆవాహ ఆవాహానం ఆహా ఆహ్వానం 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 చేసుకోవడం తప్ప చిలకల హంసల నెమలిలా ఏ దేవుళ్ళు నిన్ను వాహనం చేసుకుంటారు? నల్లని వాళ్ళు బ్రతుకు ఎప్పుడు ఈ సమాజంలో ఇంతే. కోకిలా, నాకు తెలుసు ఎవరో సన్మానించాలన్న ఆశ నీకు లేదు, పైరవి మార్గము తప్ప. ఓకే, పైరవి మార్గం తప్ప, పైరవి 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 మార్గం నీకు తెలియదు. దైవమిచ్చిన కళ్ళను గలం విప్పి ప్రదర్శిస్తావు.
మావి చివుళ్ళు మేస్తేనే నీ వింత మధురంగా కూస్తున్నావు. మావి మావి పళ్ళు తిన్న మేము కరుకు కూతలే కూస్తున్నాము. ఆహారంలో ఏముందే కోకిల, ఆ సంస్కారంలో ఉంది గాని. కోకిల ఓ కోకిల, నీకు ఇల్లు లేదు, వాకిలి లేదు, బరువు బాధ్యతలే లేవు. నాగాల బస్సు కోసం ఎదిరి చూడవలసిన పని అంతకంటే లేదు. ఆ కులలం ఆ ఆకులముల కులములు ఆ కులములు వేసుకుంటూ మేసుకుంటూ ఆకుల కులములు మేసుకుంటూ హాయిగా ఆడుకుంటూ పాడుకుంటూ ఆకాశంలో వివరించే విహరించే రాగాల దొరసానివి. చార్మినార్ కొమ్మ మీద వాలుతావు, నౌబత్ పహాడ్ రొమ్ము మీద కాలుతూ కాలునుతావు కాలునుతావు. మత విద్వేషాల రక్తం చిందే చోట సరిగమల రాగరక్తిమాల రాబోస్తావు. వర్ణవర్గ విభేదం లేని స్వేచ్ఛపూరిత సమతా విహంగానివి నీవు. నీ జాతి సమైక్యతను అర్థం చేసుకోలేక, నీ మధుర వాక్కుల్ని భరించలేక ఈ కాకులు నిన్ను తరిమి కొడుతున్నాయి. మంచి మాటలు ఎవరికి రుచిస్తాయి? పెంచి పోషించే వాళ్ళ చేతనే దూరం కొట్టబడే అభాగ్యరాలివి. కోకిల అటు చూడు ఆ పెద్ద కోకిలను, నీ మీద ఎందుకే ఇంత ద్వేషము? నువ్వు కుహు కుహు అంటే అది కుహు కుహు అని నీతో పోటీపడి కూస్తుంది. ప్రతిభను వర్ణభేదం లేనట్లే ఈర్ష్య ద్వేషాలకు వయోభేదం లేదు. కోకిల ఓ కోకిల, నీవెంత పాడినా నీ పాటను నీ పాటను గుర్తించదు ఈ విశ్వవిద్యాలయము. నిన్ను గుర్తించడానికి నువ్వు జాతీయ పక్షివి కావు. ధవల తెల్లపావురం ధవల పా ధవ ధవల ధవల అంటే ఏంటిది? తెల్లపావురం. పారావతానివి కాదు, ప్రజలే ముక్కులందుకోవడానికి మొక్కులందుకోవడానికి పాలపిట్టవు కావు. అందుకే ఈ పట్నంలో ఎందుకే రా పోదాం మా పల్లెకు. అక్కడ పచ్చని చెట్టే నీకు కట్టని వేదిక, పైరల పైరగాలే నీకు పెట్టని మైకు. కల్లా కపట మెరుగని పల్లె ప్రజలే నిన్ను గుర్తించే శ్రోతలు. ప్రతి కొమ్మ నీ కళా కౌశల్యంతో పులకించిపోవాలి. ప్రతి చెట్టు నీ కమ్మని రాగంతో సంగీత నీలం నీలమై నిలయమైపోవాలి. ప్రతి గుండె ప్రతి గూడు నీ మధుర గీతాలతో నిండిపోవాలి. ఇప్పుడు గైడ్లు చూద్దాం. కోకిల ఓ కోకిల కనపర్తి రామచంద్రాచార్యులు. రెండోసారి గిట్ల అవుతుంది మంచిగా. పాఠ్యభాగము కోకిల ఓ కోకిల దేని నుండి గ్రహింపబడింది? నైమిషారణ్యము శారణ్యము అనే కవితా సంపుటి నుండి గ్రహింపబడింది. గేయ రచయిత కనపర్తి రామచంద్రాచార్యులు. రచయిత జననం. రచయిత ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడులో జన్మించారు. రచయిత తల్లిదండ్రులు తల్లి భూలక్ష్మమ్మ, తండ్రి రంగం రంగయ్య. రచయిత తల్లిదండ్రుల వివరాలు. రచయిత తల్లి భూలక్ష్మమ్మ తెలుగు పండితుగా పనిచేసింది. తండ్రి రంగయ్య తెలంగాణ విమోచనోద్యమంలో పాల్గొని జైలుకు వెళ్ళాడు. రచయిత పూర్వీకుల నివాసము. రచయిత కనపర్తి పూర్వీకులది మెదక్ జిల్లా గట్లమల్యాల గ్రామము. ఓకే. తండ్రి వలస పెళ్ళిన గ్రామము. రచయిత తండ్రి రంగయ్య ఖమ్మం జిల్లా భద్రాచలంలోని అన్నపు రెడ్డిపల్లికి వలస వెళ్ళాడు. రచయిత జననం. ఈ గేయ రచయిత భద్రాద్రి రాముని సన్నిధిలో జన్మించినందున రామచంద్రుడని ఈయనకు పేరు పెట్టారు.
కనపర్తి విద్యాభ్యాసం జరిగిన ప్రదేశాలు. కనపర్తి విద్యాభ్యాసం మిట్టపల్లి, సిద్దిపేట, చిన్న కోడూరులో జరిగింది. ఓకే, రచయిత ఇంటి పేరు ఎలా స్థిరపడింది? ఈ రచయిత తల్లి పేరు కనపర్తి భూలక్ష్మమ్మ కావడంతో కనపర్తి అనేది రచయిత ఇంటి పేరుగా స్థిరపడింది. రచయిత విద్యాభ్యాసం వివరాలు. ఈ కవి తల్లి వద్దనే భారత భారత భాగవత రామాయణాది కావ్యాలు చదివాడు. ఈయనకు ఉపనిషత్తుల పట్ల ఎక్కువ ఆసక్తి ఉండేది. ఈయన సిద్దిపేటలో పియూసి, హైదరాబాదులోని ఆంధ్ర ఆంధ్ర సారస్వత పరిషత్ బిఓ బిఓఎల్ పూర్తి చేశాడు. తర్వాత తెలుగు పండిత శిక్షణ తీసుకున్నాడు. రచయిత ఉద్యోగ వివరాలు. ఈయన మొదట పశు సంవర్ధన శాఖలో ఉద్యోగిగా, తర్వాత ఉద్యోగ విద్యాశాఖలో ఉపాధ్యాయునిగా పనిచేశాడు. రచయిత రచనల వివరాలు. రచయిత మొత్తం నలభై ఎనిమిది కావ్యాలు రాశాడు. హృదయాంజలి అనే పేరుతో రవీంద్రుని గీతాంజలిని తెనిగించాడు. వచన కవిత వ్యాప్తి కోసం విశేష కృషి చేశాడు. బెర్నార్డ్ షా రచనలు, తులసీదాస్ దోహాలు చిన్న చిన్న నీతి కథలుగా అనువదించాడు. రచయితల రచయితకు లభించిన పురస్కారాలు. ఈయన అక్షర శిల్పాలు కావ్యానికి వేముగంటి పురస్కారం, అక్షర శిల్పాలు వేముగంటి పురస్కారం, వెలుతురు పువ్వులు కావ్యానికి జాతీయ సాహిత్య పరిషత్ పురస్కారము, స్వర్ణ కంకణ పురస్కారం అందుకున్నాడు. రచయితకు లభించిన బిరుదు. బిరుదు ఏంటిదబ్బా? వచన కవిత ప్రవీణ అనే బిరుదు ఈయనకు లభించింది. ప్రవీణ చూసిరా, ఇక ప్రవీణ ప్రవీణ. రచయిత మరణం. రచయిత కనపర్తి పదిహేను ఆరు రెండు వేల పదకొండున పరమదించాడు. ఓకే, గింతే లెసన్లో కనపర్తి రాసిన కోకిల కవిత ఏ కావ్యంలోనిది? కనపర్తి రాసిన కోవి కోకిల కవిత నైమిషారణ్యము కవిత సంపుటిలోనిది. ఏ రెండు రెండు సార్లు ఎందుకు చదువుతున్నా మేడం బోర్ వస్తుందంటే స్పీడ్ మోడ్లో పెట్టుకోండి. స్పీడ్ మోడ్లో పెట్టుకోండి, మంచిగా మోడ్లో పెట్టుకొని అది బస్సులో కూర్చున్నారా, ఏదైనా ఏడైనా కూర్చున్నారా, జర్నీలో ఉన్నారా, అన్నం తింటారా, స్కూల్లో ఉన్నారా, ఆఫీస్లో ఉన్నారా, ఏడైనా సరే ఇంత ఫోన్ చేసేస్తే రెండు మూడు సార్లు వింటే అది అది మొత్తం మైండ్లో పడిపోతుంది అన్నట్టు. కనపర్తికి ఉన్న బిరుదు ఏంటిది? ఇప్పుడే వచన కవిత ప్రవీణ, వచన కవిత ప్రవీణ అనే బిరుదు ఉంది. కోకిల ఎలాంటి ఉత్తేజాన్ని ఇస్తోంది? జాతీయ గీతంలా. కోకిలను ఎవరు ఆహ్వానం చేసుకుంటారు? కనపర్తి వంటి కవులు. కోకిలను ఎవరు తరిమి కొడతారు? కాకులు. ప్రతిభకు ఏది ఉండదు, వర్ణభేదం ఉండదు. ధవల పారావతం అంటే ఏమిటి? తెల్లని పావురం. ఓకే, కోకిలకు వేదిక ఏది? పచ్చని చెట్టే కట్టని వేదిక. ఓకే, ఇక్కడ వరకు అయిపోయింది. నెక్స్ట్ ఆడపిల్లలు అంటేనే ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనని ఓ ఊపు ఊపిందే కదా ఒకసారి ఆ పాట. ఆరో లెసను. ఓకేనా? మరి ఇంతవరకు దయచేసి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకోరి, షేర్ చేసుకోరి. ఇది తొందర తొందరగా ఈ ఇంటర్ ఖతం చేద్దామని చెప్తాను నేను. ఓకేనా? ఎందుకంటే ఇవి కనీసం టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు కూడా ఇది ఒక్క లెసన్ అయితే గద్య భాగం అయిపోతుంది, తర్ పద్య భాగం అయిపోతుంది. తర్వాత గద్య భాగంలో ఇదిగోండి మిత్రబే మిత్రలాభము, తెలంగాణ సాహితీ వికాసం, నా సాహిత్య పరిశోధన, గోల్కొండ మధుర స్మృతులు, మా భాగవతం, మా భాగవతంలో మేము సృజనశీలత అన్నీ ఇంపార్టెంటే. ఇక్కడ చూసిరా వీళ్ళు ఎంత ఇంపార్టెంట్, వీళ్ళు పెద్ద మనుషులు. ఈ పెద్ద మనుషుల గురించి రాంది అసలే ఉండనే ఉండే, టెట్లో ఉండే, డిఎస్సిలో ఉండే, టీఆర్టీలో ఉండే, పీజీటీలో ఉండే, టీజీటీలో ఎందులో ఉండే. ఓకేనా? ఇవి తర్వాత నేను ఇవి చదువుతా తొందర తొందరగా. ఈ రెండు మూడులో ఒక టార్గెట్ పెట్టుకున్నా, ఒక డెడ్ లైన్ పెట్టుకున్నా. ప్రతి పనికి ఒక డెడ్ లైన్ ఉండాలి, లేకపోతే ఆ పని ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా చేస్తూనే ఉంటాం. ఒక ఒక డెడ్ లైన్ ఉండాలి ఖచ్చితంగా. ఈ పని ఈ రోజులలో నేను చేసేస్తా, ఈ పని ఇప్పుడు చేసేస్తా, ఎప్పుడు చేయాలి నేను ఈ పని చేస్తేనే ఆ పని అప్పుడు అవుతుంది. లేదు అంటే అన్ని సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తూనే ఉంటుంది. ఇక రెండు మూడు రోజులలో నేను ఇంటర్ కంప్లీట్ చేద్దామని ఒక డెడ్ లైన్ పెట్టుకున్నా. మరి అవుతుందా, ఇటు అవుతుందా, అటు అవుతుందా చూద్దాం. ఓకే, పద్యాలు ఏం చదువుతలేను, ఇది ఒకటే కొంచెం లెసన్ లాగానే ఉంది కాబట్టి చదివిన. ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మేడం రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు, తప్పకుండా ఇస్తున్నా మేడం. అయ్యో చూస్తున్నా, మీ అందరి చూస్తున్నా, ప్రతి ఒక్కటి చూసి దానికి అనుకూలంగానే నేను వీడియోస్ చేస్తున్నా. సో ఏపీ వాళ్ళకు బుక్స్ తెచ్చి చేస్తాను మేడం, సిలబస్ మీరు తెచ్చుకోండి, లైబ్రరీ నుంచి బుక్స్ తెచ్చుకోండి. అందరు బాగున్నారా? మీరు ప్రతి ఒక్కరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మీరు మనసు మొత్తం డైవర్ట్ చేసుకోవద్దు, ఎక్కడ ఆడ ఎక్కడ వేసిన గొంగడ అక్కడ లెక్క ఉండొద్దు. ఏం లేదు ఏం లేదు, ఫోన్లు బయట పడేయరు, పెద్ద ఫోన్లు. మరి ఫోన్లు బయట ఏడితే మీ ఫో మీ వీడియోలు ఎట్లా చూడాలి మేడం అంటే నా వీడియోలు చూసినంతసేపు ఉండాలి ఫోను, తర్వాత బయట పడేద్దాము. పిల్లలని పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా ఉందాము, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. దయచేసి దయచేసి పిల్లల్ని హగ్ చేయండి, పిల్లలతో ప్రేమగా మాట్లాడండి, ఇంటోళ్ళతో ప్రేమగా మాట్లాడండి. అంత పని అయినాక ఫోన్ చూసుకుంటా కూర్చుంటే ప్రేమ లేవు. ఎంత ఏం చదువు చదివినా లాస్ట్కి అమెరికాకు పోతామో లేదా భార్య పిల్లలను పెంచుకు పంచుకుంటాం పెంచుకుంటాం తప్ప ఇంకేం చేసేది లేదు. అంత దానికోసం పిల్లల్ని హాస్టళ్ళలో పంపి వాళ్ళకు ఓ ర్యాంకులు మార్కులు అని అట్లా కాకుండా ఆ ఫోన్లని పక్కకు పెట్టి ఆ ఫంక్షన్లకు తీసుకోకపోకుండా, ఒక్క ఫంక్షన్కి తీసుకోపోతే ఆడ లెసన్ అయిపోతుంది, త్రిబుల్ ఐటీది ఐఐటి లెసన్ మిస్ అవుతుంది అని ఒక్క అత్త దగ్గర లేదు, మామ దగ్గర లేదు, ఎవరి దగ్గర పోవట్లేదు. ఇక తల్లిదండ్రులను చంపే స్థితిలో ఉండకపోతే ఏడుంటారు పోరగాళ్ళు? ఏం చదువులు టీచర్లు టీ ఆ స్కూళ్ళల్లో కూడా ఏం లేవు చదువులు, అన్నీ బోర్డుకే చదువులు, బోర్డుకు చదువులు. దీనికి ఐఐటి అంటే ఓ పదివేలు ఆ బుక్కులకు, ఇదోటి అంటే ఏదో బుక్ అదో బుక్. ఓకేనా? ఇక పోని నా ముచ్చట్లు. కానీ ఇంట్లో ప్లీజ్ పిల్లల్ని ప్రేమతో మాట్లాడండి, ప్రేమతో మాట్లాడండి. మీకున్న కసురు, మీకున్న ఫ్రస్ట్రేషన్, మీకున్న ప్రాబ్లమ్స్ పిల్లలకు తెలియదు. స్కూల్ నుంచి రాగానే పిల్లలకు ఒక ఎత్తి పొడుపులు చేయొద్దు, ఎత్తి పొడుపు మాటలు మాట్లాడొద్దు, ఇంట్లో ఎవరితోటి మాట్లాడొద్దు అట్లా. దానివల్ల నష్టాలే తప్ప లాభాలు లేవు. ఓకేనా? ఓకే, ప్రతిదానికి ఇక అనుకుంటా ఉండాలి. ఓకేనా? Thank you for watching, bye, take care. ఎక్కడైనా కొంచెం ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో MMZ Abaca ఛానల్లో ఏదైనా మీకు నచ్చిన వీడియో ఉంటే ప్లీజ్ దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching, bye, take. ఈ రెండు రోజులలో మొత్తం ఇంటర్ కంప్లీట్ చేసి వేరే వీడియోస్ తీస్తా. Okay, thank you for watching, bye, take care.